ఒకప్పటి జనరేషన్ కంటే ఇప్పుడున్న జనరేషన్లో మన డెఫిషియన్సీస్ చాలా చూస్తున్నాం. మనలో ఎస్పెషల్గా ఉమెన్స్కి calcium deficiency, iron deficiency, bone density తక్కువ అవ్వడము, ఇలాంటి వాటిని మనం ఓవర్కమ్ చేయొచ్చు హోమ్ రెమెడీస్ తోటి. అలాంటి ఒక రెసిపీ ఈ రోజు మన వీడియోలో చూద్దాము. Welcome back to my channel Tasty Food Tales Telugu. ఈ రోజు మనము కాల్షియం పుష్కలంగా ఉండే నువ్వుల కారం చేస్తున్నాము. వాటికి కావాల్సినవి నువ్వులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు, అంతేనండి. ఇప్పుడు మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 200 గ్రాముల నువ్వులు తీసుకున్నాను నేను. యాక్చువల్గా డైరెక్ట్గా నువ్వులు కన్జ్యూమ్ చేయాలనుకుంటాం, కానీ అందులో ఉండే చిరుచేదు మనం తినలేము. ఇలా కారం రూపంలో కానీ లేదంటే చిక్కీ రూపంలో కానీ తీసుకుంటే మనం ఈజీగా కన్జ్యూమ్ చేయొచ్చు. సో ఇక్కడ నేను 200 గ్రాముల నువ్వులు తీసుకున్నాను. దాన్ని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. చిటపటలాడుతుంది, ఇక్కడ శబ్దం వస్తుంది కదా, శబ్దం వస్తే సరిపోతుంది. చిటపటలాడి కొంచెం కలర్ చేంజ్ అయితే తీసి పక్కకు పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని 4 టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత 2 స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండింటిని కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి బాగా. తర్వాత మనం వెల్లుల్లిపాయ తీసుకొని వాటిని పొట్టు కూడా నేనేం తీసుకోలేదు, డైరెక్ట్గా వేసేసాను. మీకు పొట్టు నచ్చదంటే తీసేసుకోవచ్చు. తర్వాత మనకి ఒక 15 నుంచి 20 మీ కారానికి తగ్గట్టు మనం ఎండుమిరపకాయలు వేసుకొని వీటన్నిటిని నూనెలో బాగా రోస్ట్ అవ్వనివ్వాలి. మంచిగా పచ్చివాసన పోయి కొంచెం క్రిస్ప్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదండి. కారం పొడి చేసుకోవడానికి మాక్సిమం 10 to 15 minutes అంతే. మీ హెల్త్ మీ చేతిలో ఉంటుంది. ఇక్కడ చూసారు కదా కరివేపాకు, ఇవి వేసుకొని వీటిని కూడా చిటపటలాడించి ఇంకొక 2 నిమిషాలు వీటిని రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకొని చల్లారనివ్వాలి. చిన్నప్పుడు మన అమ్మమ్మ వాళ్ళు మనకు నువ్వుల లడ్డూలని, నువ్వుల చిక్కీలని, నువ్వుల జీడీలని ఇచ్చేవాళ్ళండి. వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి వాళ్ళు అలా జాగ్రత్త పడ్డారు. మనం ఈ మధ్య నెగ్లెక్ట్ చేసాము. సో మనం 30+ అయ్యారంటే మీరు డైలీ తినని అవసరం లేదు, సమ్మర్లో ఆల్టర్నేటివ్ డేస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్న స్పైసెస్ ఉన్నాయి కదా, అది చల్లారిపోయింది. దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ అంటే తగినంత ఉప్పు వేసుకొని మనము ఫస్ట్ దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ముందే నువ్వులు వేసుకోవద్దు, ముద్దలాగా అయిపోతుంది. ఈ స్పైసెస్ని కూడా ఫైన్ పౌడర్ లాగా పట్టాల్సిన అవసరం లేదండి, కొంచెం కోర్సుగా పట్టుకుంటే సరిపోతుంది. అది పట్టుకున్న తర్వాత మనము ముందుగా చల్లార్చుకున్నాం కదా నువ్వులు, వాటిని కూడా యాడ్ చేసుకొని మనం ఒక 2-3 పల్సెస్ ఇస్తే కారం పొడి రెడీ అయిపోయినట్లే. ఎంత సింపుల్ కదా, ఈజీగా అయిపోయింది. రోజు అన్నం తినే ముందు ఒక 2 ముద్దలు ఈ కారం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్కి టేస్టీ ఉంటుంది, హెల్త్కి హెల్త్ ఉంటుందండి. ఇంత సింపుల్ ఉన్న ఈ రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోకి ఇంకా ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for visiting my channel.